प्राइम टाइम न्यूज के स्वागत है ఆరోగ్యంగా ఉన్న ప్రతి కుటుంబం ఆనందంగా ఉంటుందని ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు సోమవారం ప్రతిపాడు మండలం పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన మహిళలతో కుటుంబాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయని ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ద్వారా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాయని ప్రతి గ్రామంలోని స్థానిక వైద్యులతో పాటు నిపుణులైన వైద్యులతో వైద్య సేవలు అందిస్తున్నారని దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ వైద్య శిబిరంలో సింహాద్రిలో నూట యాభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు మహిళలలో రక్తపోటు మధుమేహం క్యాన్సర్ వంటి వ్యాధులను ప్రాథమిక దశలో గుర్తిస్తే వైద్యం అందించడం సులభతరం అవుతుందన్నారు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషణ మాసోత్సవ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీ బాలింతలు చిన్నారులకు పోషణ ద్వారా వచ్చే ప్రయోజనాలను అంగన్వాడీలు వివరించారు కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ రాష్ట్ర ఖాదీ బోర్డు డైరెక్టర్ కొమ్ముల కనబాబు రీసు సత్యబాబు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ స్టేట్ యూత్ సెక్రటరీ లొండా లోవరాజు సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇళ్ల అప్పారావు ఉత్తర కంచి సర్పంచ్ మంతెన శ్రేను బీజేపీ నాయకులు సింగిలిదేవి సత్యరాజు వైద్య సిబ్బంది రామశెట్టి రాంబాబు జువాల రాజా అంగన్వాడీ టీచర్లు ఆశా వర్కర్లు పాల్గొన్నారు మరి ఎక్కడ మంది అన్నాడు నేను పండిస్తాను నేను తీసుకొచ్చాను మేడం బాగా మేడం

चला चलो ओके सी हेल्प आप अपने मोबाइल में आज मैं नाम बोलता हूं अम्मा का था और ये นะเดอะไรวะตัวอะไรนะเอาตลอดเลยเนี่ย <laughs> <laughs>

లో వీరందరూ కూడా బాధ్యత తీసుకుని ఒక చక్కటి మన నియోజకవర్గానికి ఒక చక్కటి మంచి పేరు తీసుకురావాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా ఇంకా మన కూటమి ప్రభుత్వం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి ఎందుకంటే వారికి ముఖ్యంగా పేదలకు కూటమి ప్రభుత్వం లక్ష్యమే పేదల్ని ఇక్కడ ఉన్న పేదరికాన్ని నిర్మూలన చేయాలి అన్నది ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది మేమందరం కూడా మీరందరూ కూడా ఇటువంటి అవకాశాలని మరికిపుచ్చుకొని రాబోయే కాలంలో మరింతగా మనం ఈ నియోజకవర్గాన్ని ఒక మంచి పేరు తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన అందాక చెప్పినట్టు ఈ ఐసిడిఎస్ వారి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం కూడా ఎందుకంటే వారు కూడా నేను గతంలో కూడా రెండు మూడు కార్యక్రమాలకి వెళ్ళడం జరిగింది ఏదైతే ఈ తల్లిపాల వారోత్సవాలు ఈ సామూహిక సీమంతాలు ఇంకా రకరకాల కార్యక్రమాలు కూడా నేను వెళ్ళడం జరిగింది మీరందరూ కూడా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి